హాయ్ అండి, ఇప్పుడు నేను మీకు బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కావాలి వాటికి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని అందులోకి మనకి బెండకాయ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. అందులోకి కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర వేయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ అందులో వేసేయండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. అవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలండి కొంచెం. తర్వాత కొంచెం అల్లం, ఇంకా కొంచెం పసుపు వేయాలండి. బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను ఇందులో వేసుకోవాలి. బెండకాయలు మొత్తం సరిగ్గా కలుపుకోవాలి. అవన్నీ కలిసేటట్టుగా సరిగ్గా కలుపుకోండి. అవి కొంచెం మగ్గడానికి సాల్ట్ వేయండి. మనం ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. సాల్ట్ మంచిగా కలిసేటట్టుగా కలుపుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక 5 మినిట్స్ వేగాక ఇలా అవుతుంది బెండకాయ ఫ్రై. చాలా బాగుంటుందండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అందులోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై. ప్లీజ్ అండి, నా వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే షేర్ చేస్తే వేరే వాళ్ళకి వెళ్తుంది. సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్.